హలో అండి, నమస్తే. Welcome to Swathi Muchatlu. ఈరోజు అయితే సండే కదా, ఇంక అందరం కలిసి అన్నయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయినాము. రీసెంట్గా అన్నయ్య వాళ్ళు ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యారు కదా, ఇంకా సండే వచ్చేసింది, పిల్లలకు కూడా హాలిడేస్ అని చెప్పేసి వచ్చేసినాము అన్నయ్య వాళ్ళ ఇంటికి.
శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ మునిరాజు గారు 9666828223. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణకు ప్రత్యేకమైన పూజలు చేసి 100% పరిష్కరించబడును. ఎటువంటి సమస్యలకైనా స్త్రీ పురుషులకు 100% పరిష్కారం చేయబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి.
ఇంకా సమ్మర్ స్టార్టే అవ్వలేదు కదా, అయినా కూడా ఎండలు మాత్రం ఫుల్ ఉన్నాయి బయట. రోజు బయటికి వెళ్ళాం కాబట్టి తెలియట్లేదు, కానీ అన్నయ్య వాళ్ళకి మాకి 10 minutes distance, అయినా కూడా మస్తు ఎండ అనిపించింది రాగానే. వీళ్ళది కూడా మళ్ళీ ఇంకా సెకండ్ ఫ్లోర్ అనమాట. ఎక్కేసరికి దమ్మైపోయింది. అదే తీస్తున్నా ఇక్కడ షూటు. నేను వెళ్ళే లోపే మా పిల్లలు వెళ్ళిపోయారు. ముందు రోజే వర్షిత్ వచ్చి ఇంకా వీళ్ళ దగ్గరే ఉన్నాడు అనమాట. సాటర్డే నైట్ వచ్చిండు. ఇంకా వెళ్ళేసరికి వదిన అయితే ఎదురొచ్చేసింది. వెళ్ళగానే ఫస్ట్ చెక్ చేసేది అయితే ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్స్. నైట్ వర్షిత్ వచ్చిందని చెప్పేసి వర్షిత్ కోసం ఐస్ క్రీమ్ తెప్పించిందంట. వాడు వీడియో కాల్ చేసి చెప్పిండు ముందు రోజు. ఇంకా వర్ణిక రాగానే ఫస్ట్ ఐస్ క్రీమే పట్టింది. అది ఎట్లా చేసి నేను తినాలి, వానికన్నా కొంచెం ఎక్కువనే తినాలని చెప్పేసి పోటీ అన్నమాట. ఇంకా సమ్మరే కదా, తిన్నా కూడా ఏం పర్లేదులే అని చెప్పేసి నేను కూడా ఇంకా పర్మిషన్ ఇచ్చిన అనమాట. అందుకే కూర్చొని తింటున్నారు మంచిగా. దాంతోపాటు కొన్ని బుక్స్ కూడా తెచ్చుకున్నారు చదువుకోవడానికి. ఎగ్జామ్స్ ఉన్నాయి అనమాట వీళ్ళకి, ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంకా అట్లా కాసేపు ఉండి తినేసి ఇంకా వీళ్ళని తీసుకొని వెళ్దామని చెప్పి వచ్చాము. ఒకటే దగ్గర ఉంటే బోర్ కొడుతుంది కదా అని చెప్పి. ఇంకా మేము వచ్చేసరికి అయితే వదిన మా కోసం పూరీలు చేసింది, ఇంకా దాంతోపాటు ఆలు కర్రీ చేసింది. మేమైతే తినలేదు, వాళ్ళ అన్నయ్యకైతే పెట్టేసింది. నేను ఆల్రెడీ ఇంటి దగ్గర టిఫిన్ చేసి వచ్చిన అనమాట. ఇంకా అన్నయ్య వెళ్ళైతే మంచిగా నాన్ వెజ్ పట్టుకొచ్చిండు. ఫస్ట్ వచ్చిందే మంచిగా నాన్ వెజ్ ప్రశాంతంగా వండుకొని తిందామని చెప్పి. ఇంకా వాళ్ళైతే పూరి తింటుంటే నేను నా నాన్ వెజ్ పనిలో ఉన్నాను. పూరి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే పూరిలో వెజ్ కర్రీ అస్సలు ఇష్టం ఉండదు. పూరి ఉంటే ఖచ్చితంగా చికెన్ అయినా మటన్ అయినా ఉండాల్సిందే. వెజ్లో తింటే ఆ పూరి తిన్న సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట, అంత ఇష్టము. ఇంకా నేనేమో ఇక్కడ బిర్యానీకి ప్రిపేర్ చేసుకుంటున్నా. సో బ్రౌన్ ఆనియన్స్ వేయించుతున్నా అనమాట. వదిననేమో అన్ని కట్ చేసి ఇస్తుంది. వంట వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వండాల్సే వస్తుంది అన్నట్టు, ఒక్కసారి వంట మన చేత బాగుంది అంటే ఇంకెక్కడికి వెళ్ళినా మనమే వండాలి. అట్లా మా విషయంలో, మన చుట్టాల విషయంలో బాగా జరుగుద్ది కదా. సో నేనైతే అంతో ఇంతో గొప్పగానే వండుతా అని చెప్పేసి నేను అనుకుంటా. సో మా వాళ్ళకు కూడా బాగా నచ్చుద్ది. కానీ అక్కడ జరిగింది ఏంటంటే, మేము వెళ్ళింది 2 o'clock వెళ్ళాం అన్నమాట. సో వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇంకా ఫుల్ ఎండ, కిచెన్లోకి వెళ్తే మస్తు ఉడకపోతూ ఉండే అనమాట. మస్తు అంటే మస్తు ఉక్కగా ఉంది. సో అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వండినాము. కాకపోతే ఈరోజు అంత టేస్ట్ రాలేదు. బిర్యానీ కూడా అంతంత మాత్రంగానే వచ్చింది. మటన్ కొంచెం టేస్ట్ ఉంది అంతే ఈరోజు. ఇంకా అన్ని ఐటమ్స్ కూడా లేవనమాట. ఇంకా పైకి కిందికి దిగేసరికి మా అన్నకు దమ్మొచ్చింది. పుదీనా కూడా మర్చిపోయిండు. మళ్ళీ దేపో అన్న అంటే అమ్మ నా వల్ల కాదు, ఇంక వచ్చింది అంత చేసేయి అని చెప్పేసి చెప్పిండు. మటన్ అయితే పొయ్యి మీద వేసేసిన. ఇంకా మటన్లో అయితే మంచిగా 2 పులుగ బొక్కలు ఉన్నాయి, ఎవరెవరు తింటారో చూడాలి. సో మటన్ అయితే రెడీ అయిపోయింది.
మీ ఇంట్లో ఈరోజు ఏం కర్రీ చేసుకున్నారో కామెంట్ చేయండి. బిర్యానీ అంటే ఇంకా చేసి చేసి అలవాటు అయిపోయి ఈజీగా ప్రాసెస్లో చేస్తాం కదా. సో మీరు ఎట్లా బిర్యానీ చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ రైస్ ఇట్లా పక్కన పెట్టేసుకొని దాన్ని బాయిల్ చేసి 90% కుక్ అయిన తర్వాతనే చికెన్లో యాడ్ చేస్తాను. కొంతమంది చికెన్ ఫ్రై చేసి చికెన్లోనే డైరెక్ట్ వాటర్ వేసి దాంట్లోనే రైస్ వేస్తారు కదా. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాసెస్ అనమాట. అన్ని ఐటమ్స్ లేవు అందులో, కొన్ని కొన్ని ఐటమ్సే ఉన్నాయి. అందుకే అన్ని క్లారిటీగా వీడియో తీయలేకపోయినా. నా ఛానల్లో ఆల్రెడీ బిర్యానీ చేసిన వీడియో ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరూ తెలిసే ఉంటుంది బిర్యానీ ఎట్లా చేయడం అని చెప్పేసి. ఇంట్లో చేసుకున్న బిర్యానీ తింటే అసలు అదేంటో కానీ బయట అసలు బిర్యానీ తినాలని అనిపించట్లేదు. ఒకవేళ వెళ్తే మండికి, లేకపోతే ఏమైనా స్టార్టర్స్కి తప్ప బిర్యానీ అయితే అంత ఇష్టంగా బయట అనిపించట్లేదు అనమాట ఈ మధ్య కాలంలో. అంటే ఇంట్లో చేసుకొని ఇంట్లో ఫుడ్డే అలవాటు అయిపోయింది. మళ్ళీ మేము బిర్యానీ చేసుకుంటే స్పెషల్గా దానికోసం బాస్మతి రైస్ ఏం తెచ్చుకోము, ఇంట్లో ఉన్న రైస్తోనే అట్లా కుక్ చేస్తాము. మీలో ఎంతమందికి ఇట్లా అలవాటు ఉందో కామెంట్ చేయండి. అట్లా రైస్తో కుక్ చేసినా కూడా టేస్ట్ మాత్రం సేమ్ బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. ఇంకా బిర్యానీకి అయితే 30 మినిట్స్ టైం పట్టింది. అన్న వాళ్ళు ఈ ఇంటికి షిఫ్ట్ అయినప్పుడు కొన్ని క్లిప్స్ తీసి షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను కదా, దానికి హోమ్ టూర్ వీడియో కావాలని చెప్పేసి కామెంట్స్ వచ్చినాయి. ఈరోజు ఖచ్చితంగా తీయాలి అని అనుకున్నాను మా ఇంటి నుంచి బయలుదేరినప్పుడు, కానీ వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఆ తర్వాత వంట చేసేసరికి ఇంకా లేట్ అయిపోయింది. ఫాస్ట్గా తినేసి, తిన్న తర్వాత ఇంకేం చేస్తాము, కాసేపు అట్లా ఒరిగినాం అన్నమాట. ఇంకా ఇప్పుడేమో సమ్మర్ కదా, మధ్యాహ్నం అట్లా ఒక కునుకు పడకపోతే నిమ్మలం అనిపించదు ఎండకి. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కానీ షార్ట్ కానీ అప్లోడ్ చేస్తాను. ఇంకా అందరం కూర్చొని అయితే హ్యాపీగా తినేసినాము. ఈరోజు మీ ఇంట్లో ఏం కర్రీ కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.